Kurnool జిల్లా Allagadda మండలంలోని అహోబిలం జెడ్పీ హైస్కూల్ మైదానంలో రాష్ట్ర స్థాయి అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ అంతర్జిల్లా బేస్బాల్ పోటీలు ప్రారంభమయ్యాయి. టోర్నమెంటు ఆర్గనైజర్ నాగేంద్ర ఆధ్వర్యంలో మొదలైన ఈ పోటీలలో పదమూడు జిల్లాల నుండి ఐదు వందల మందికి పైగా క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ పోటీలలో విజేతలుగా నిలిచిన క్రీడాకారులు జాతీయ స్థాయి బేస్బాల్ పోటీలకు ఎంపికవుతారని ఆర్గనైజర్ నాగేంద్ర తెలిపారు.
మా అన్నగారు మరియు మా శ్రేయోభిలాషి పలుకుతున్నారు. వాళ్ళు వాళ్ళు చేసిన మన
నమస్తే.
విద్యార్థులరా, మనము ఇక్కడ.